ప్రభు అయిన దేవుని పిల్లలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృ నా వందనములు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ దినం మనము ధ్యానించుకునేటువంటి అంశము దేవుని ఉగ్రతకు పాత్రులెవరు అనేటువంటి అంశం గురించి ధ్యానించుకుందాం. మరి వాక్య భాగ్యంలోకి వెళ్ళే ముందు మనం చిన్న దేవుని సహాయం కోసం ముందు ప్రార్థన చేసుకుందాం. మరి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేయించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా గొప్ప తండ్రి, మీ పదములు స్తుతులు స్తోత్రములనైనా దయగలిగిన దేవ, ప్రేమగలన యేసయ్య స్తోత్రములు దేవ. ఇకనైనా గడిచిన కాలమంతా కూడా మీ అపారమైన రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు దేవ. ఇకనైనా అల్పుడును అయిగినటువంటి నన్ను మీ సేవకునిగా నిలబెట్టుకొని ఈ సమయంలో మీ బిడ్డలకు ఇగ తండ్రి మీ వర్తమానాన్ని తెలియజేపేటకు నాకు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు దేవా. అవునైనా ఇదిగో దేవా, మీ యొక్క మాటలు చెప్పబోచుండగా ఇక దేవా చెప్పబోచున్నది నేను కాక మీరే నాతో మాట్లాడి ఇదిగో నా నోటికి బూరగా ఉండి మీ బిడ్డలు కావాల్సినటువంటి మీ అమూల్యమైనటువంటి మాటలను అందజేయమని బ్రతిమాలుకొనుచున్నాను దేవా. అలాగే ఈ సమయం ఎందు ఇదిగో తండ్రి ఈ వాక్య పరిచర్య అంతట్లో దేవా మీరే మహిమ పొందుకొని బ్రతిమాలుకొనొచ్చు. ఈ మనోని మా ప్రభువైన యేసుక్రీస్తునామమున బ్రతిమాలు వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మరి అంతకంటే ముందుగా ప్రేమైన దేవుని బిడ్డలారా, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జీసస్ సాల్వేషన్స్ వారికి, మినిస్ట్రీస్ వారికి, ప్రొద్దుటూరు వారిని, అలాగే కొత్తపల్లె సంఘ సంఘమునకు సంఘ పాస్టర్ గారికి, అలాగే కానపల్లె సంఘమునకు, అలాగే చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా వందనములు. మరి వాక్యంలోకి వెళ్దామండి. దేవుని ఉగ్రతకు పాత్రులెవరు లేదా నిలిచినదెవరు? దేవుడు దేవునికి ఒక రూపం మాత్రమే మనుషులు చూస్తున్నారు ప్రేమ దేవుని బిడ్డలారా, అవును కదా? దేవుడు ప్రేమామయుడు, కరుణామయుడు, దేవుడు అందరినీ కరుణించేవాడు, దీర్ఘశాంతం కలిగిన వాడు అని మనుషులందరూ కూడా దేవునికి భయపడక దేవుని ప్రేమను మాత్రమే కోరుకుంటున్నారు ప్రేమ దేవుని బిడ్డలారా. దేవుని వాక్యం సెలవిస్తుంది చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము ముప్పై నాలుగు వచనం చూడండి. నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి, దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను. అవును కదా ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని గూర్చినటువంటి జ్ఞానము కొందరికి లేదు. అవునండి, దేవుని గూర్చినటువంటి జ్ఞానము లేక దేవుడు ప్రేమామయుడు, కరుణామయుడు, ఆయన కరుణించేవాడు, నేను ఎన్ని తప్పులు చేసినా కూడా కరుణించేవాడు అని చెప్పేసి తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోతున్నారండి.
అలనాడు కొరింథీ సంఘానికి అపొస్తలుడైనటువంటి పౌలు గారు రాస్తూ చెబుతున్నటువంటి మాటలండి. అలనాడు వారికే కాదు, ఈనాడు మనందరికీ కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, దేవుని గురించినటువంటి జ్ఞానము లేక ఏం చేస్తున్నారయ్యా అంటే పాపం చేస్తున్నారండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతి ప్రవర్తన గలవారే మేల్కొనండి అంటే లేదు, ప్రవర్తన సరి చేసుకోండి అని చెప్తే సరి చేసుకొనక దేవునికి విరోధమైనటువంటి పాపములు చేయొచ్చు, దేవుని గురించినటువంటి ఆలోచన చేయక, దేవునికి భయపడక, దేవుని ఉగ్రతకు నిలవకుండా నరకాగ్నిలో పడవ పడుతున్నారండి. అవును కదా ప్రేమ దేవుని బిడ్డలారా. ఇంకా మనము లోతుగా పరిశీలించినట్లయితే కీర్తన గ్రంథంలో నుంచి మనం చూద్దాం. కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదో కీర్తన ఏడో వచనంలో ఒకసారి మనం గమనిద్దాం. దేవుని ఉగ్రత గురించి ఒకసారి గమనిద్దాం ప్రేమ దేవుని బిడ్డలారా. పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూనున్న వారందరికంటే భయంకరుడు. ఈ మాట వింటే ఎవరి గుండెల్లో అయినా కానీ ప్రతి వారు కూడా గుబులు పుట్టాల్సిందే, భయం పుట్టాల్సిందే ప్రేమైన దేవుని బిడ్డలారా. అవును కదా. పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడట. ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఎలాగంటే కొంతమంది లీడర్స్ ఉంటారు కదా, మరి ఆ లీడర్ చుట్టూ జనాలు ఉంటారు. మరి ఆ లీడర్ మాట అంటే వారు ఎంతగానో భయపడతా ఉంటారు, వారు చెప్పిందే చేస్తారు, ఆ లీడర్ చెప్పిన మాట మాత్రమే వింటారు ప్రేమ దేవుని బిడ్డలారా. అలాగే స్కూల్లో టీ టీచర్ ఉంటాడు, హెడ్ మాస్టర్ ఉంటాడు, హెడ్ మాస్టర్ చెప్పిందే టీచర్లు అందరూ చేయాలి. అలాగే ప్రేమ దేవుని వారులారా, మన దేవుని చుట్టూ దూతలు ఉన్నారు. అది ఎక్కడ? పరలోకంలో ఒక సభ ఉంది. ఆ సభలో ఆ సభలో ఏంటంటే అందరికంటే ఆయనే మిక్కిలి భీకరుడు. ఆయన చుట్టూ ఉన్న వారందరికంటే మిక్కిలి భయంకరుడట. మరి ఆ పరిశుద్ధ దూతలే భయపడతా ఉంటే, ఆ పరిశుద్ధ ఆయన మాట అంటే ఆ పరిశుద్ధ దూతలే భయపడతా ఉంటే మరి మనకుందా అటువంటి భయం? ఎంతమందికి ఉందండి ప్రేమ దేవుని వారులారా? చూడండి, ఎందుకంటే అలనాడు దేవుని దూతలు వచ్చి ఎంతోమందికి ప్రవక్తలకు ఎంతోమందికి చెప్పినప్పుడు వారు ఎంతగానో భయపడేవారు. దేవుని వాక్యం వారి దగ్గరకు వచ్చి దేవుని దూత ద్వారా వారికి వాక్యం వచ్చినప్పుడు ఎంతగానో భయపడేవారు. దేవుని దూత ద్వారా వాక్యం వచ్చినప్పుడే అటువంటి దూతలే ఆయన ఆయన చుట్టూ ఉన్న దూతలు కూడా ఆయన అంటే ఎంతగానో భయపడతారంట ప్రేమ దేవుని బిడ్డలారా. మరి పరలోకంలో ఉండే దూతలే భయపడుతుంటే మరి నీకు ఆ గురి ఆ విషయం గురించి నీకు తెలుసా ప్రేమ దేవుని బిడ్డలారా? ఇంకా చూద్దాం. కీర్తనల గ్రంథము ఏడవ కీర్తన పదకొండవ వచనంలో మనం గమనించినట్లయితే, కీర్తనల గ్రంథం నుండి ఏడవ కీర్తన పదకొండవ వచనంలో మనం గమనిద్దాం ప్రేమ దేవుని బిడ్డలారా. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును, ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు.
ఇదేంటండి? దీర్ఘశాంతం గల దేవుడు, దయామయుడు, ఇలా చెప్పుకుంటూ పోతే విన్నాం కానీ ఆయన ప్రతిదినము కోపపడు దేవుడని ఇదేంటండి ఇలా చెప్తున్నారు అనుకుంటున్నారా? ఈ మాటలు దావీదు గారికి అర్థమయ్యాయండి. దావీదు గారికి అర్థమయ్యాయి. అందుకే ఒకానొక సమయంలో ఆయన తప్పిదము చేసినా కానీ దేవుని హెచ్చరిక హెచ్చరిక ద్వారా దేవుడు తన ప్రవక్తను పంపి హెచ్చరించినప్పుడు ఆయన సరి చేసుకున్నాడు. దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన ఎంత భయంకరుడు, ఆయన ఎంత ఉగ్రరూపం దాల్చి ఆయన ఎంత భయంకరుడో అది దావీదు గారు తెలుసండి. అందుకే ఇదిగో ఆయన న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చువాడు అంటున్నాడు. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు. మరి అది ఎందుకు రాయించాడు ఈ మాటలు? ప్రతిదినము దేవుని కోపం రవులుకుంటుందా మనుషుల మీద? అవును ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రతిదినము రవులుకుంటుందండి. సరే, మనము ప్రతిరోజు టీవీలో న్యూస్ కానీ, లేదా పేపర్లో న్యూస్ కానీ, లేదా మొబైల్లో చాలామంది న్యూస్ కానీ, ఇలాగా యూట్యూబ్లో న్యూస్ కానీ, ఇంకా విధ విధాలైనటువంటి న్యూస్ చూస్తుంటారు ప్రేమ దేవుని బిడ్డలారా. మరి ఈ దినము ఒక చావు కూడా లేదు అన్నటువంటి దినం ఏదైనా ఉందా? ఈ దినము ఒక దుర్ఘటన జరగలేదు అన్నటువంటి దినం ఏదైనా ఉందా? ఈ దినము మనిషి చనిపోలేదన్నటువంటి రోజు ఏమైనా ఉందా? లేదు ప్రేమ దేవుని బిడ్డలారా. ప్రతి దినము ఎన్నో చూపిస్తున్నాడు, దృష్టాంతాలుగా మనకు ఎన్నో దేవుడు చూపిస్తున్నాడు. ఆయన కోపము అదిగో ఇదిగో ఈ విధంగా ఉంటుంది, ఈ విధమైనటువంటి పాపము చేస్తే ఇదో ఈ విధమైనటువంటి శిక్ష వస్తుంది, త్రాగేవారికి ఈ విధమైనటువంటి శిక్ష. ఈనాడు ఎంతోమంది యవనస్తులు ప్రేమ దేవుని బిడ్డలారా, వారు మద్యానికి బానిసై లేదా చెడు వ్యసనాలకు బానిసలయ్యి ఎంతో ఘోరంగా యువకులే పతనమైపోతున్నారు. యువకులే వారి జీవితాలను త్వరగా ముగించేస్తున్నారు ప్రేమ దేవుని బిడ్డలారా. మరొకసారి ఈనాడు న్యూస్ చూసినట్లయితే ఎక్కువగా యువకుల గురించి ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ చూసినా నేరాలు ఘోరాలే ఉంటున్నాయి. అందుకే దేవుడు దినదినము కోపడుతున్నాడు. దానికి కారణం ఎవరు? మనమే. మనం చేస్తున్నటువంటి క్రియలే, మనము చేస్తున్నటువంటి పనులే ప్రేమైన దేవుని బిడ్డలారా. దేవుడైతే చూస్తున్నాడు, రోజు ప్రతిరోజు చూస్తున్నాడు. దేని గురించి చూడండి, కీర్తన గ్రంథంలో, కీర్తన గ్రంథము పద్నాలుగో కీర్తన రెండు మూడు వచనాలు గమనించినట్లయితే, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను, వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయ వారెవరూ లేరు, ఒక్కడైనను లేడు. ఒక్కడు కూడా లేడా?
మేలు చేయవాడు ఒక్కడు కూడా లేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి చూచి పరిశీలిస్తున్నాడంట నరులని. మనల్ని పరిశీలనగా చూస్తున్నారంట ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ రోజైనా వందకు వంద శాతం నా బిడ్డలు జీవించగలుగుతారేమో, నా మాటలు అనుసరించి నడుచుకోగలుగుతారేమో. ఎవరైనా వందకు వంద శాతం నా మాటలను బట్టి, నా నేను చూపించినటువంటి ప్రేమను బట్టి నడుచుకుంటారేమో అని చూస్తున్నారు ప్రేమ దేవుని బిడ్డలారా. కానీ అందరినీ పరిశీలించినప్పుడు ఎవరు లేరంట. వారందరూ కూడా దారి తొలగి బొత్తిగా చెడిపోయి ఉన్నారట. బొత్తిగా చెడి మేలు చేయవారు ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు. మేలు చేసేవారు లేరని చెప్తుంది దేవుని ప్రియులారా. ఒక్కరు కూడా లేడా? ఇది నేను చెప్పు మాట కాదు దేవుని ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మేలు చేసేవారు ఒక్కరు కూడా లేరు అని. ఆకాశం నుంచి దేవుడు పరిశీలించినప్పుడు ఒక్కరు కూడా దేవునికి కనపడలేదంట. నువ్వు వందకు వంద శాతము దేవుని మాటలను ఆలకించి ఆ మాటలు బట్టి చేసేవాడు ఒక్కరు కూడా కనిపించలేదంట ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి హృదయ పరిశీలన చేసుకోవాలి కదా, మన హృదయ పరిశీలన చేసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకు ఈ మాటలు అంటున్నాడు దేవుడు? దేవుని మాట ఊరికినే రాదు కదా. దేవుడు ఈ విధంగా చెప్పాడంటే ఒకవేళ అందరూ చాలామంది వందకు వంద శాతము దేవుని మాటకు వినేవారైతే, అది కొద్ది మంది ఉన్నా కానీ వారు తప్ప అని రాయించేవాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది అందరూ అని. వారందరూ. ఈనాడు ప్రపంచం చెడిపోయింది ప్రియమైన దేవుని బిడ్డలారా. ప్రపంచంలో ఎంతో ఎంతగానో పాపానికి బానిసలయ్యారు. చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు కూడా అందరూ కూడా పాపానికి బానిసలయ్యారు ప్రియమైన దేవుని బిడ్డలారా. ప్రతి వారు కూడా దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారండి. మరి ఒకసారి నీవు ఆలోచించావా, నా హృదయ పరిస్థితి ఏమిటి? నేను దేవుడు ఒకవేళ ఉగ్రత ఈ దినమందే వస్తే, ఈ సమయమందే వస్తే నేను దేవుని ఉగ్రతకు నిలిచి ఉంటానా? ఇదిగో దేవునితో పాటు ఎత్తబడతానా? లేక దేవుని ఉగ్రతకు పాత్రనవుతానా? నేను ఎలా ఉన్నాను, నా హృదయ పరిస్థితి ఎలా ఉంది అని సరి చేసుకుంటున్నారా లేదా? ఈ దినం మనందరితో దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రేమ దేవుని బిడ్డలారా. ఇదిగో మీరందు వివేకం కలిగి దేవుడు వెతుకుతున్నాడు, ఎవరైనా కనపడతారేమో అని. ఇదిగో వివేకముగా ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని మాటకు తూచా తప్పకుండా పాటించాలని. ఇప్పుడు వచ్చిన ఉదాహరణ చెప్తాను.
పిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు చెప్పినటువంటి మాట తప్పక వింటారు. అది వద్దునన్న అంటే వింటారు. కొంచెం కొంచెం పెద్ద అయ్యేసరికి ఏమవుతుంది, నాకు తెలుసులే, మళ్ళీ చేస్తాలే, తర్వాత చేస్తానులే, ఇలాగ సాకులు చెబుతూ చెబుతూ యవ్వనస్తుడయ్యేసరికి తండ్రి మాట తల్లి మాట లక్ష్య పెట్టినటువంటి కుమారులు కుమార్తెలుగా ఉంటున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. నాడు ప్రతి వారు కూడా అలాగనే ఉంటున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి అలాగా నీ ఉన్నావా సహోదరుడా? నీ ఉన్నావా సహోదరి? నీ ఉన్నావా? ఎలా ఉంది నీ హృదయ పరిస్థితి? దేవుని ఉగ్రతలో నిలిచి ఉండేటువంటి ధైర్యం నీ కలిగి ఉన్నావా? ఎందుకు లేవయ్యా అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది చూడండి. ఎపెస్ అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులు రాసిన పత్రిక, అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం. వారితో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. అవును కదా, అలనాడు ఎఫెసీయులకు పత్రిక రాస్తూ చెబుతున్నటువంటి మాటలు, అయా ఎఫెసీ సంఘస్థులారా, మీరు కూడా ఇదిగో వారితో కలిసి లేదా మనమందరము శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించిన మాదిరిగానే, మునుపు అనగా క్రీస్తులోనికి రాక మునుపు, క్రీస్తులోనికి రాక మునుపు ప్రవర్తించినటువంటి విధంగా ఇప్పుడు కూడా ప్రవర్తిస్తున్నామా? ఒకసారి ప్రభువులోనికి వచ్చినటువంటి వారు వారి హృదయ పరిశీలన చేసుకోవాలి. ఈనాడు ప్రభువుని ప్రభువు నామము అందరిలో ఎందుకు దూషించబడుతున్నదయ్యా అంటే, ప్రభువులోనికి వచ్చామని చెప్పుకుంటూ తిరిగి పాపము చేయుచున్నటువంటి వారి మధ్యనే, వారితోనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు నేను ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించుతున్నారు, మళ్ళీ తిరిగి పాపంలో పడి అదే తప్పిదము చేస్తున్నారు. దేన్నైతే విడిచిపెట్టారో దాన్నే మళ్ళీ చేస్తూ దేవుని నామానికి అవమానకరంగా జీవిస్తున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎంతోమందికి ప్రభువులోనికి వచ్చేటప్పుడు ఇదిగో సాక్ష్యం చెప్తారు మంచిగా, ఇదిగో నేను పలానిది విడిచిపెట్టానండి, ఇదిగో నేను నా ముందు గత జీవితం అది పలానా పలానా, నేను ఇదో పలానా పని చేసేవాడిని, ఇదిగో పలానా తప్పు చేశాను, ఆ తప్పిదము ఇదిగో నేను ఇక నుంచి నేను చెయ్యను, నా తప్పిదములని నా ప్రభు అయినటువంటి క్రీస్తు క్షమించాడు, ఆయన పరిశుద్ధమైన రక్తంలో నన్ను కడిగాడు అని చెప్పేసి అప్పుడు ఆ క్షణము ఒప్పుకుంటారు. కానీ క్రమక్రమేణా రోజులు గడిచే కొద్దీ మళ్ళీ పాత జీవితం వైపు తిరిగి దేవుని నామానికి అవమానకరంగా జీవిస్తున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు క్రైస్తవులు అనబడినటువంటి ఎంతోమంది సహోదరి సహోదరులు ఈ విధంగా జీవిస్తున్నారు. నామ మాత్రం క్రైస్తవులుగా జీవిస్తున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. అలనాడు ఎఫెసీ సంఘముతో పౌలు గారు చెప్పినటువంటి మాదిరిగానే ఇదిగో చూడండి, మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలె స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. ముందు దేవుని ఉగ్రతకు ఎలాగ పాత్రలమైన ఇప్పుడు కూడా అలాగ ఉన్నామా అని పరిశీలన చేసుకోనండి అని వారికి లేఖ రాశాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి ఈనాడు ఈ మాటల్ని ఎంతమంది గమనించగలుగుతున్నారు? నేను క్రీస్తులోనికి రాక మునుపు నా జీవితం ఏమిటి, క్రీస్తులోనికి వచ్చిన తర్వాత నా జీవితం ఎలా ఉంది? దినదినము నూతన పరచబడుతుందా, లేక దినదినము ఇంకా అంతంతకు మటుకు దేవుని ఉగ్రతకు పాత్రనవుతున్నానా? హృదయ పరిశీలన చేసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. చూడండి, అలనాడు ఎఫెసీలకు హెచ్చరిక చేశాడు. అలనాడు ఎఫెసీలకే కాదు, ఈనాడు మనకు కూడా ఈ మాటలు చాలా హెచ్చరిక ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేకాదు ఇంకా ఎలా ఉన్నారంటే చూడండి, అపోస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం మనం గమనించినట్లయితే, అలాగు దేవుడు తన ఉగ్రతను అగుపరచుటకు తన ప్రభావమును చూపుటకు ఇచ్చయించిన వాడే నాశనమునకు సిద్ధపడి ఉగ్రతాపాత్రమైన ఘటలను ఆయన బహు దీర్ఘ శాంతముతో సహించిననేమి. ఏంటంటే చాలామంది మళ్ళీ తిరిగి పాపమై పరిగెడుతూ ఉగ్రతకి, దేవుని ఉగ్రతకు అనగా దేవుడు మహా ప్రభువు రాకడలో ఉగ్రతకు పాత్రలు అవుతున్నారు. అటువంటి పాత్రలని ఇదిగో దీర్ఘ శాంతముతో సహించినానేమి, ఎన్ని మార్లు నేను సహించినానేమి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, వారు ఎటువంటి వారట? ఇక్కడ దేవుని వాక్యం నాశనమునకు సిద్ధపడి ఉగ్రత పాత్రమైన ఘటములను నాశనమునకు వారే సిద్ధపడుతున్నారట. పాపము చేయుచు వారి నాశనమునకు వారే సిద్ధపడుతున్నారట.
ప్రేమైన సహోదరి సహోదరులారా, మరి ఎవరి నాశనమునకు వారే సిద్ధపడుతున్నారా దేవుని ఉగ్రతకి? ఎటువంటి ఘటముగా ఎంచబడుతున్నావు? దేవుని ఉగ్రతకు గురి అయినటువంటి పాత్రగా ఘటముగా ఎంచబడుతున్నావా? లేక దేవుని రాజ్యములో దేవుని రాజ్యములో ఉండేటువంటి ఘటముగా ఎంచబడుతున్నావా? నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకూడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంటే, లేదు లేదు, మాకు కావాల్సింది పాపమే అని ఈనాడు మళ్ళీ తిరిగి పాత రోత జీవితం వైపు మళ్ళుతున్నారు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, మనం ఎలా ఎటువైపు వెళ్తున్నాం? దేవుని ఉగ్రత వైపు వెళ్తున్నామా? లేక దేవుడు ఎంత మాత్రం ఇదిగో సహిస్తున్నాడు, ఆయన బహు దీర్ఘ శాంతముతో సహించినానేమి, ఇంకా ఇన్ని రోజులు సహించినానేమి, వీళ్ళు మనస్సు మార్చుకోలేదే, వీరి ప్రవర్తన మారలేదే, వీరి బుద్ధులు మారలేదే, వీరి ఆలోచనలు మారలేదే అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, మరి ఎంతమంది మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు? ఎంతమంది తమ జీవితాలను మార్చుకొని దేవుని చిత్తానికి లోబరచడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ప్రేమ దేవుని బిడ్డలారా, ఏం చేయాలి? ఏం చేయాలి? చూడండి, కీర్తనల గ్రంథం, దావీదు రాసిన కీర్తనలు రెండవ అధ్యాయము పదకొండవ వచనం చూడండి, క్షమించారు, పన్నెండవ వచనం మనం గమనించినట్లయితే, ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించువారు ధన్యులు, ఆయనను ఆశ్రయించువారు ధన్యులు. ఇక్కడ చూడండి, ఆయన కోపము త్వరగా రగులుకుంటూ ఉంది, ప్రభువు రాకడ అతి సమీపంగా ఉంది. అయితే ఏం చేయాలి? కుమారుని ముద్దు పెట్టుకొనుడి. అంటే ఇక్కడ కుమారుడు అంటే ఎవరో కాదు, మన ప్రభు అయినటువంటి క్రీస్తుల వారు, మన దేవుని కుమారుడైనటువంటి క్రీస్తుల వారు. ముద్దు పెట్టుకోవడం అంటే మన నోటితో ముద్దు పెట్టుకోవడం కాదు. ఇదిగో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ఆయన రాజ్యానికి, ఆయన మాటలకి, లేదా ఇదిగో ఆయన చెప్పినటువంటి ప్రతి మాటకు అంగీకరించి లోబడడం, ఆయన రాజ్యాన్ని అంగీకరించడానికి, ఇదిగో ఆయన రాజ్యాల్లో చేరాలంటే ఆయన చెప్పిన ప్రతీదీ చేసి ఆయనకు విధేయతగా ఈ భూమి మీద జీవించడం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే కదా దేవుడు చూసేది. అదే వివేకము కలిగి ఎవరైతే ఏదో ఆ మాటలు అనుసరించి నడుచుకుంటారో, వివేకముగా నడుచుకుని వారు ఎవరైనా కలరేమో అని చూస్తున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే ఇక్కడ ఆయన మన ప్రభు అయినటువంటి క్రీస్తుల వారి చెప్పినటువంటి ప్రతి మాట వివేకము కలిగి అంగీకరించాలి, ఆ మాటలు అనుసరించి నడుచుకోవాలి. ఇదిగో ప్రతి ఆజ్ఞ అనుసరించి ఎవరైతే నడుచుకుంటారో, మన ప్రభువుల వారు ఒక మాట చెప్పారు. ఇదిగో మొదట ఎంత పర్ల ఎంతలాగా ఫలించాలట? ముప్పదంతలుగా.
ప్రభువు చెప్పినటువంటి ఇదిగో ఈ ముప్పదంతలుగా ఫలించుటకైనను ఇదిగో దేవుని రాజ్యములో మనము నిలవబడాలంటే, దేవుని రాజ్యము చేరాలంటే కనీసం ముప్పదంతలుగా ముప్పదంతలుగానైనను మనం ఫలించాలి. అనగా మనకు ఆజ్ఞలు పది ఆజ్ఞలు ఉన్నాయి. అది పది ఆజ్ఞలలో ఒక్కొక్క ఆజ్ఞకు మూడు మార్కులు వేసుకున్నా కానీ పది ఆజ్ఞలకి ముప్పై మార్కులు అనుకుందాం. ఉదాహరణకు నేను చెప్తున్నాను. మరి ఈ ముప్పై మార్కులను మన జీవితంలో సంపాదించుకోలేకపోతే మన జీవితం వ్యర్థం. ఇప్పుడు ఉదాహరణకి స్కూల్లో తీసుకున్నట్లయితే ముప్పై ఐదు మార్కులు రావాలి. కానీ మన దేవుడు ఎన్ని మార్కులు సంపాదించుకోమంటున్నాడు? కనీసం ముప్పై మార్కులనే సంపాదించుకునండి. మీ జీవితంలో ధన్యులు కండి. ముప్పదంతలుగా, నలభై నూరంతలుగా ఫలించండి. ముప్పదంతలుగా ఫలించటం వలన దాన్ని డబల్ రెట్టింపు అవుతుంది. అరవదంతలుగా ఫలించుటకు మార్గం సరళమవుతుంది. అరవంతలుగా ఫలించినప్పుడు నూరంతలుగా ఫలించుటకు మార్గం సరళమవుతుంది. అందుకే దాన్ని చేయాలంటే వివేకము కలిగి దేవుని వాక్యమునకు లోబడాలి. ఆయన రాజ్యమునకు ఆయన ఇదిగో దేవుని మాటల అంగీక లోబడి జీవించాలి. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మరి ఎంతమంది జీవించగలుగుతున్నాం? జీవించట్లేదు అంటే ఆయన అధికారానికి ఒప్పుకోవట్లేదని. కానీ ఈ లోకంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులనైతే లేదా లీడర్ల మాటలైతే వారు చెప్పినది చెప్పినట్టు తూచా తప్పకుండా పాటిస్తారు. కానీ రాజాది రాజు, ప్రభువులకు ప్రభువు, అన్ని నామముల కంటే గొప్పవాడైన మన ప్రభువు చెప్పినటువంటి మాటలు ఈనాడు ఎంతమంది అనుసరిస్తున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా? మళ్ళీ క్రైస్తవులే, క్రైస్తవులను చెప్పుకుంటూ తిరుగుతున్నటువంటి వారే ఈనాడు త్రోవ తప్పి తిరుగుతున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. అటువంటి వారి గురించి ఈ మాటలు దేవుని బిడ్డలారా. అయితే ఏం చేయాలి? ఇదిగో లోబడాలి, దేవుని రాజ్యమునకు అంగీకరించాలి. ఇదిగో ఆయనను ఆశ్రయించు వారు ధన్యులు అంటుంది. ఆశ్రయించని వారు ధన్యులు కారా? కారు. ప్రభువును ఆశ్రయించు వారు ధన్యులు. ఎందుకంటే చూడండి, యోహాను సువార్త యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరో వచనం. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇదిగో కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవానికి పాత్రుడు. కుమారుని అంగీకరించకపోతే, కుమారుని యందు కుమారుని మాటలందు విశ్వాసం ఉంచకపోతే వాని మీద దేవుని ఉగ్రత నిలిచి ఉంటుంది. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు తన కుమారునికి రాజ్యాన్ని అంతా అప్పగించాడు. మరి అప్పగించినప్పుడు ఆ రాజు కుమారుడైనటువంటి ఆయన చేసిన ప్రతి శాసనాన్ని ప్రజలు పాటించాలి, పాటిస్తారు ఈ లోకంలో అయితే. మరి అదే దేవాది దేవుడైనటువంటి మన ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి, ఇదిగో నా యందు, ఇదిగో నేనే మార్గము సత్యము జీవమైనాను, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు పోలేడు, ఇదిగో పరలోక రాజ్యం చేరలేడు అని మన ప్రభువు వారు చెబితే ఈ మాటలు ఎంతమందికి గుర్తుందండి? ఆయన యందు ఎంతమంది విశ్వాసం ఉంచున్నారండి? ఇక ప్రేమైన దేవుని బిడ్డలారా, కుమారుని విశ్వసించని వాడు నిత్య జీవము చూడడు. దేవుని ఉగ్రత అనగా ఇదిగో నిత్య నరక దండన పాత్రుడవుతాడు. చివరికి ఒక మాట చూసుకొని ముగించుకుందాం ప్రేమైన దేవుని బిడ్డలారా. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక, తెస్సలో అపొస్తలుడైనటువంటి పౌలు తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పదవ వచనం. మరియు మీరు విగ్రహములను విడిచి విడిచిపెట్టి జీవము గల వాడును సత్యవంతుడును నగు దేవుని దాసులగుటకును దేవుడు మృతులలో నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుటకును. మరి ఎంతమంది ఇదిగో మన ప్రభులు వారు తిరిగి రానై ఉన్నాడు, ఆయన పరలోకం నుండి రానై ఉన్నాడు. మరి ఆ ప్రభు రాకడ త్వరలో ఉంది. ఇదిగో చూడండి, ఇక్కడ ఏం విడిచిపెట్టమంటున్నాడు? విగ్రహములను విడిచిపెట్టండి. విగ్రహమనగా ఇక్కడ భూమి మీద ఉన్నటువంటి రాతి బొమ్మలు కాదు, అవి ఏమి కాదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, విగ్రహం అనగా దేవుని కంటే ఏ దేనిని ఎక్కువైతే నువ్వు ప్రేమిస్తున్నావో అదే అది విగ్రహము. మరి దేవుని కంటే దేనిని కూడా ఎక్కువగా ప్రేమించకూడదు, దేనిని కూడా ఎక్కువగా ఆరాధించకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. తల్లి నేను, తండ్రి నేను, కుమారు నేను, కుమార్తె నేను, భార్య నేను, ఈ పిల్లలైనను, ధనమునైనను, ఈ లోకమునైనను, శరీరమునైనను ప్రేమించకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎందుకనగా ఈలో అవి ఒకానొక సమయంలో లయమైపోవునవే. కాబట్టి ఇవన్నీ లయమైపోయేటివే. ఈ లయమైపోయే వాటి మీద మీరు దృష్టి ఉంచకండి. ఇదిగో ఇవన్నీ కూడా విగ్రహములతో సమానము, వాటిని విడిచిపెట్టేసేయండి. ఇదిగో మీకు నిత్య జీవం ఇచ్చేటువంటి ఒక ఆయన ఉన్నాడు, ఆయనే ప్రభు అయినటువంటి క్రీస్తు, జీవము గల వాడును సంతిపత్తులు దేవుని కుమారుడగు యేసు క్రీస్తు. ఇదిగో జీవము గల దేవుడైనటువంటి యేసు క్రీస్తు మన ప్రభువు ఆయనే. ఇదిగో దేవుని మృతుల్లో నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు. ఉగ్రత రాబోతుంది, తప్పించబడాలంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలి.
విశ్వాసముంచని వాడు ఆ ఉగ్రత నుంచి తప్పించబడలేడు. ఇది వందకు వంద శాతము జరుగుతుంది. దేవుడు చెప్పినటువంటి ఏం ఈ మాటల్లో ఒక సున్నా అయినను ఒక పొల్లైనను తప్పిపోదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దినం పరిశీలించుకుందామా? పరిశీలించుకుందామా? దేవుని ఉగ్రతకు నిలిచి ఉన్నామా లేదా అని పరిశీలించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలనాడు ఎంతో మంది భక్తులు నీతి ప్రవర్తన గలవారై మేల్కొని దేవునికి విధేయత చూపించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అలాగా మనము ఉందామా? ఇది నాన్న హృదయ పరిశీలన చేసుకొని దేవునికి విరోధమైనటువంటి తప్పిదములు ఏమున్నాయో, దేవునికి లోబడినటువంటి ఏమున్నాయో వాటన్నిటినీ తీసివేసుకుంటావా? మరి అలాగ తీసివేసుకుంటావని దేవుని నామమున మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, తీసివేసుకొని దేవునికి విధేయత విధేయులుగా ఉండండి. దే రాబో ఉగ్రత నుంచి తప్పించబడాలని కోరుకుంటూ దేవుడి కొద్ది వాక్యమును ఆశ్రయించి దీవించును గాక. మరి చివరిగా ప్రార్థన చేసుకుందాం. మహాపురుషుడైన మా గొప్ప తండ్రి, మీ పాదముల స్తుతులు స్తోత్రమునైనా ఇప్పటి వరకు మీ అమూల్యమైనటువంటి మాటల ద్వారా మాతో మాట్లాడినందుకు మీకే స్తుతులు స్తోత్రముల దేవ. అవునైనా, ఇదిగో మా ప్రభువును మీ మా ఇదిగో మా ప్రభు అయిన మీ కుమారుడైనటువంటి యేసు క్రీస్తు రాకడ సమయంలో ఉగ్రత నుంచి తప్పించబడాలంటే మీ కుమారుడైనటువంటి మా ప్రభు అయినటువంటి క్రీస్తును విశ్వసించాలని, ఆయన విశ్వసించి ఇదిగో ఆయన మాటలకు లోబడి జీవించాలని, లోబడి జీవించినటువంటి వాడు ఇదిగో ఉగ్రత పాత్రలవుతారని మీ వాక్యం ద్వారా సెలవిచ్చిన మా గొప్ప తండ్రి, మీకే స్తుతులు స్తోత్రములు దేవా. అవునైనా, ఇదిగో నీతి ప్రవర్తన గలవారై మేల్కొనమని ఇదిగో మీ వాక్యం సెలవిస్తుంది. ఇదిగో దేవా, మీ వాక్యమును బట్టి ఇదిగో ప్రతి వారు జీవించుటకు అట్టి ఇదిగో తండ్రి ప్రతి వారి హృదయంలో తెరవండి. ఈ వాక్యం వారి హృదయాల్లో ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలించి ఇదిగో దేవా నీరు ఇదిగో తండ్రి ఆ మీ యందు విశ్వాసం కలిగినటువంటి వారుగాను వివేకము గల వారుగాను వారిని ఇదిగో తండ్రి మార్చుకోమని బ్రతిమాలుకొంచున్నాం నాయన. ఇదిగో ఈ మాటలు విన్నటువంటి మీ బిడ్డల హృదయాలు కదిలించి మారు మనసు పొందుటకును, ఇదిగో తండ్రి మారు మనసు తగినటువంటి క్రియలు చేయుటకును ప్రేరేపించమని బ్రతిమాలుకొనుచు ఈ మనల్ని మా ప్రభువైన యేసు క్రీస్తు నామమున అడిగి బ్రతిమాలు వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము చూస్తున్నటువంటి దేవుని బిడ్డలైనటువంటి వారందరితోనూ, దేవుని సంఘమైనటువంటి ప్రతి వారితోనూ, సంఘ సకల పరిశుద్ధులను ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం తోడును గాక. ఆమేన్. అందరికీ వందనములండి.